ఉదయకాలపు ప్రార్థన. కృపా సత్య సంపూర్ణుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, జాలి దయా కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ ఘనమైన ఉన్నతమైన పరిశుద్ధమైన శ్రేష్టమైన నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, గడిచిన దినమంతా, గడిచిన రాత్రంతా మీ రెక్కల చాటున మమ్మను భద్రపరిచినారు, మమ్మను పోషించినారు, సంరక్షించి కాపాడినారు దేవా. అయ్యా, ఆత్మీయంగా శారీరకంగా మమ్మను బలపరిచినారు. మా భారమునంతటినీ మీరు భరించినారు. మా అక్కరలు, కొరతలు, కొదువలు, చింతలు మీరు తీర్చినారు తండ్రి. ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధ నుండి, ఇరుకులు, ఇబ్బందుల నుండి, సమస్యలు, శోధనల నుండి, నిందలు, అవమానాల నుండి, పగవారి నుండి, శత్రువుల నుండి, హాని కలిగించే పరిస్థితుల నుండి మమ్మను తప్పించినారు, మమ్మను ఓదార్చినారు, మీ సహాయాన్ని మాకు అందించారు. అందును బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు దేవా. మా పనులలో, మా ప్రయత్నాలలో మీరు మాకు తోడుగా ఉన్నారు. మా ప్రయాణాలలో చక్కని క్షేమాన్నిచ్చారు. ప్రతి ఆటంకం నుండి, అపాయం నుండి, ప్రమాదముల నుండి మమ్మను రక్షించినారు తండ్రి. అయ్యా, గడిచిన దినమున మీ దృష్టికి మేము ఎంత అపవిత్రులంగా, పాపులంగా జీవించినప్పటికీ కూడా, మీ దృష్టికి అయోగ్యులంగా నడుచుకున్నప్పటికీ కూడా మమ్మును క్షమించినారు, మమ్మును ప్రేమించినారు. సజీవులనుగా కాచి కాపాడి ఈ దినమును చూచే కృపనిచ్చారు. దయగల దేవా, మీరు నా పట్ల చేస్తూ వచ్చిన ప్రతి ఒక్క మేలంతటిని బట్టి, సహాయాన్ని బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఈ ఉదయకాల సమయంలో వేకువనే మీ పాదముల వద్ద సాగిలపడి చిన్న మందగా కూడుకొని మిమ్మల్ని స్తుతించడానికి, కీర్తించి గనపరచడానికి, మీకే మొరపెట్టడానికి, మిమ్మునే వేడుకొని బ్రతిమిలాడడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు. అయ్యా, ఈ దినమును చూడక ఎంతో మంది గొప్పవారు, విశ్వాసులు, పేరు గడించిన వారు, భక్తులైన వారు, శ్రేష్ఠులుగా పిలువబడిన వారు గతించిపోయారు, కొనిపోబడ్డారు. దేవా, వారికంటే మేము గొప్పవారిమి కాదు, విశ్వాసులం కాదు, శ్రేష్ఠులం, యోగ్యులము, మంచివారము ఎంత మాత్రం కాదు తండ్రి. అయినప్పటికీ మమ్మల్ని సజీవ లెక్కలో ఉంచిన మీ యొక్క ప్రేమంతటిని బట్టి మీకే వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. నీకు మేలు కలుగునట్లు నిన్ను వర్ధిల్ల చేయుదును అన్న పలికిన మాటను బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యమిచ్చును అన్న వాగ్దానమును బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మీరు భాగ్యము సంపాదించుకొనుటకై మీకు సామర్థ్యం కలగజేతును అని చెప్పిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సియోనులో నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించును అన్న వాగ్దానమును బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ రాబడి అంతటిలో ప్రథమ ఫలమును ఇమ్ము, అప్పుడు నీ కొట్లలో ధాన్యము సమృద్ధిగా నుండును అని చెప్పిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సమృద్ధిగా విత్తువాడు సమృద్ధిగా పంట కోయును అన్న వాగ్దానమును బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. పట్టజాలనంత విస్తారముగా దీవెనలు కుమ్మరించదును అని పలికిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీవు చెయ్యు కార్యమంతటిని ఆశీర్వదించుటకు ఆకాశమును తన మంచి ధననిధిని తెరచును అన్న వాగ్దానమును బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేదును అని చెప్పిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీవు పట్టణంలో దీవింపబడుదువు, పొలములో దీవింపబడుదువు అని చెప్పిన మా తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ దేవుడైన యెహోవా భూమి మీదనున్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును అన్న వాగ్దానమును బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. యెహోవా నిన్ను తలగా నియమించును గాని తోకగా నియమింపడు అని చెప్పిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీవు పైవాడవుగా ఉందువు గాని క్రింది వాడవుగా ఉండవు అని సెలవిచ్చిన మాటను బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మీ చేతి పనులన్నిటిలోనూ నీ దేవుడైన యెహోవా నిన్ను ఆశీర్వదించును అన్న వాగ్దానమును బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ దేవుడైన యెహోవా నీకు తోడయ్యున్నాడు, నీకు ఏదియు తక్కువ కాదు అన్న వాగ్దానమును బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఆయన నిన్ను ప్రేమించి ఆశీర్వదించి అభివృద్ధి చేసి దీవించును అని చెప్పిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. అన్ని నామముల కన్నా పైనామం కలిగి ఉన్న మా తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. దేవా, ఇంతవరకు మిమ్మల్ని స్తుతించడానికి, మా స్తోత్రములను మీకు అర్పించడానికి మాకిచ్చిన ధన్యకరమైన సమయాన్ని బట్టి, మంచి ఆరోగ్యాన్ని, ఆయుష్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఆనాడు మా పితరులు నీ బిడ్డలు మిమ్మల్ని ఎంతో స్తుతించినారు. వారి కష్టకాలంలో, ఆపద సమయంలో, వ్యాధి బాధల్లో మీ వైపే చూస్తూ వచ్చారు, మీకే మొరుపెట్టినారు, మిమ్మునే ఆశ్రయించారు తండ్రి. అందును బట్టి మీకు వందనాలు స్తోత్రాలు. దయగలిగిన దేవా, అయ్యా, ఈ ఉదయకాల సమయంలో మేము కూడా మీ పాదముల వద్ద సాగిలపడి చిన్న మందగా కూడుకొని మిమ్మును స్తుతించడానికి, కీర్తించి గనపరచడానికి, మీకే మొరపెట్టడానికి, మిమ్ముని వేడుకుని బ్రతిమిలాడడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు. దయగలిగిన దేవా, ఈ దినమును చూడక ఎంతో మంది గొప్పవారు, విశ్వాసులు, పేరు గడించిన వారు, భక్తులైన వారు, శ్రేష్ఠులుగా పిలువబడిన వారు గతించిపోయారు, కొనిపోబడ్డారు. అయ్యా, వారికంటే మేము గొప్పవారిమి కాదు, విశ్వాసులం కాదు, శ్రేష్ఠులం, యోగ్యులం, మంచివారము ఎంత మాత్రం కాదు తండ్రి. అయినప్పటికీ మమ్మను సజీవ లెక్కలో ఉంచిన మీ యొక్క ప్రేమంతటిని బట్టి మీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా.
అయ్యా, బిడ్డల అక్కరలు కొరతలు మీరు తీర్చండి. ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధ నుండి బిడ్డల్ని రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా, ప్రియులైన వారు రకరకాల ప్రాంతాలకు ప్రయాణమై వెళ్తుండగా వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి. క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించండి. దుష్టు నుంచి, అపవాది నుంచి నీ బిడ్డల్ని కాపాడి భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ఈ దినమున దేవా, ఉద్యోగ ప్రయత్నం చెయ్యాలని వెళ్తున్న బిడ్డల ప్రయత్నాల్ని మీరు సఫలపరచండి. ఇంటర్వ్యూలకు వెళ్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. రకరకాల పరీక్షలు రాయాలని వెళ్తున్న బిడ్డల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి తండ్రి. ఈనాడు దేవా, ఎంతో మంది ప్రియులు ఉన్న ఉద్యోగాన్ని కోల్పోయి చేయడానికి పనులు దొరకక ఎంతగానో ఆర్థికంగా నష్టపోయిన స్థితిలో, పడిపోయిన స్థితిలో, కృంగుదలలో ఉంటుండగా ఎలాంటి సహాయం పొందుకోలేని వారిగా కొరతల మధ్య జీవిస్తుండగా అట్టి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, బిడ్డలు చేయడానికి శ్రేష్టమైన పనులను అనుగ్రహించండి తండ్రి. అయ్యా, మీరే వారికి తోడుగా ఉండి ప్రతి పనిని అత్యధికంగా ఆశీర్వదించమని, ఆర్థికంగా బలపరిచి మీ సహాయాన్ని అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, సొంత గృహాలు లేక బాధపడే బిడ్డలు ఎంతో మంది ఉంటున్నారు ప్రభా. అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఉండడానికి శ్రేష్టమైన చక్కటి గృహాలను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, అపవాది నుండి, శత్రువుల నుంచి, పగవారి నుంచి నీ బిడ్డల్ని కాపాడండి. కనపడి కనపడని చీకటి శక్తులు సాతానందకార క్రియలు లయపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా, అనారోగ్య సమస్యలతో బాధపడే బిడ్డలందరినీ ముట్టండి, స్వస్థపరచండి, బాగు చెయ్యండి. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా, వివాహ ప్రయత్నం చెయ్యాలని వెళ్తున్న బిడ్డల ప్రయత్నాలు మీరు సఫలపరచండి. మేలైనది, శ్రేష్టమైనది వారికి అనుగ్రహించండి. మంచి సంబంధం కుదిరి ఘనంగా వివాహం జరిగేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమున వివాహాలు జరుపుకుంటున్న ప్రియులను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆ యొక్క వివాహం మీ నామానికి మహిమకరంగా, ఘనంగా, ఎలాంటి కొరతలు లేకుండా జరిగేలాగున సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగలిగిన దేవా, మీ ప్రేమను బట్టి మీకు స్తోత్రాలు. సహాయం చెయ్యండి, కృప చూపించండి. లేమిడిలో, బీదరికంలో, తినడానికి ఆహారం లేక, వస్త్రాలు లేక, నిలువ నీడ లేక బాధపడుతున్న బిడ్డల రోదనను మీరు వినండి తండ్రి. అయ్యా, ప్రేయర్ రిక్వెస్ట్ పెడుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి కష్టం, వ్యాధి, బాధ, దిగులు సమస్తము ఎరిగి ఉన్న దేవుడు తండ్రి, మీ సొంత సమయంలో మీ సంపూర్ణమైన సహాయం వారికి అందించమని ప్రార్థిస్తూ, ఇంకా ఎంతో మంది బిడ్డలు చెప్పుకోలేని సమస్యలతోటి, పంచుకోలేని బాధలతోటి ఎంతగానో కృంగిపోయిన స్థితిలో ఉంటుండగా అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మీ గొప్ప కార్యాలు వారి జీవితంలో జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా, నూతనంగా వ్యాపారం ప్రారంభించాలని ఆశపడుతున్న బిడ్డల ఆశను మీరు తీర్చండి. ప్రతి కొరతను మీరు తీర్చండి. అలాగే క్రొత్తగా ఉద్యోగానికి వెళ్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. చెకప్ నిమిత్తం హాస్పిటల్స్ కు వెళ్తున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. అయా బిడ్డల రాకపోకలో క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించండి.
నీ బిడ్డలందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడి సంరక్షించమని ప్రార్థిస్తూ ప్రేయర్ రిక్వెస్ట్ పెడుతున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, మీ సొంత సమయంలో మీ చిత్తానుసారమైన సహాయాన్ని బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తూ ఈ దినమున పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రియులను మీరు ఆశీర్వదించండి. అయ్యా, ఈ సంవత్సరం అంతా నీ బిడ్డలకు క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించమని, కుటుంబంలో రక్షణ లేక బాధపడుతున్న వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి, రక్షించండి, మారు మనసును దయచేయండి, మిమ్మల్ని సేవించే బిడ్డలుగా సిద్ధపరచమని ప్రార్థిస్తూ అయ్యా, ఈ దినమంతా మీ కాపుదల, భద్రత, క్షేమం మాపై ఉంచండి తండ్రి. మమ్మల్ని మీరు కాపాడండి తండ్రి. ఏ అంశం గురించి మేము మొరపెట్టలేకపోయామో దయతో మమ్మల్ని క్షమించమని మా ఈ సహవాసాన్ని మీరు దీవించండి. ఈ సహవాసంలో పాలు పొందుతున్న బిడ్డలందరినీ ఆశీర్వదించమని మమ్మల్ని మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా బ్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించి ఈ దినమంతా తన సన్నిధి, కాపుదల, భద్రత మనందరికీ తోడయుండి మనల్ని క్షేమంగా నడిపించి భద్రపరచును కాక. God bless you.